నెల్లూరు జిల్లా కలువాయి జడ్పీ హైస్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని స్పెషల్ ఆఫీసర్ అరుణ, తహసీల్దార్ స్వర్ణ, ఎంపీడీఓ గోవర్ధన్, మండల విద్యాశాఖ అధికారి శేషగిరిరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్పెషల్ ఆఫీసర్ అరుణ, తహసీల్దార్ స్వర్ణ షటిల్ ఆటను ఆడారు. ఈ సందర్భంగా స్పెషల్ అధికారి అరుణ మాట్లాడుతూ గ్రామాల్లో యువత ఆరోగ్యంగా, శరీరం ఫిట్ గా ఉండాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లోని యువత పాల్గొని తమ సొంత కార్యక్రమంలా విజయవంతం చేయాలని తెలిపారు. కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీలు సుధాకర్, శ్రీనివాసులు, ప్రవీణ్, సచివాలయం సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ప్లేయర్స్ని ప్రోత్సహించి రెండు వేల ఇరవై మూడులో పాల్గొనుచున్న నేను క్రీడల నియమ నిబంధనలను గౌరవిస్తూ మరియు వాటికి.
చాలా హెల్తీగా ఉండాలి అని ఒక మంచి ఇంటెన్షన్తో ప్రారంభించిందే ఈ ఆడుదాం ఆంధ్ర. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో కార్యమైనట్టు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. మనకి మంత్ ఎండింగ్ వరకు ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి సచివాలయంలో జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి పార్టిసిపేట్ చేసి వారిని పార్ట్స్ ప్లేయర్స్ని మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. మన గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకుని సక్సెస్ చేయాలి. మనకు ఐదు గేమ్స్ ఉన్నాయి. క్రికెట్కి మూడు ప్లే గ్రౌండ్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వారు ఎప్పుడు రావాలనేది కూడా మీకు మెసేజ్ వచ్చేసింది. ఇంకా కూడా మేము పర్సనల్గా ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. కాబట్టి మీరందరూ cricket, volleyball, kabaddi, kho kho, badminton ఈ ఐదు గేమ్స్ను ఆడి మన మండలాన్ని ఫస్ట్ స్థానంలో నిలుపుతారని ఆశిస్తున్నాను. ఇక్కడ గెలిచిన వాళ్ళకి మండల స్థాయిలో ఉంటుంది. మండల స్థాయిలో నుంచి కాన్స్టిట్యున్సీ, కాన్స్టిట్యున్సీ జిల్లా, జిల్లా నుంచి స్టేట్ లెవెల్కి పోతారు. మనం తప్పకుండా మన మండలం నుంచి ఒక గేమ్ని స్టేట్ లెవెల్లోకి తీసుకెళ్తారని ఆశిస్తూ.